శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు పాటించే కొన్ని నియమాల వలన ఆ ఇంట్లోనికి ధన ప్రాప్తి అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఎలాంటి నియమాలను పాటించడం వలన మీ ఇంట్లో సంపద పెరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండుని నైవేద్యంగా సమర్పించినట్లయితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. దక్షిణ దిక్కున చీపురు ఉంచినట్లయితే మీ ఇంట్లోనికి ధనలక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మనలో చాలా మంది ఆడవాళ్ళు బంగారం ఎక్కువగా కొనుక్కోవాలి అని అనుకుంటారు. కానీ ఆర్థిక ఇబ్బందుల వలన మీ కోరిక కలలాగానే మిగిలిపోతుంది. ఎక్కువ బంగారం కొనుక్కునే స్థాయికి మీరు ఎదగాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా బంగారానికి సంబంధించిన కొన్ని నియమాలను పాటించాలి. సాయంత్రము 5 నుండి 7 గంటల మధ్య సమయంలో బంగారం కొనకూడదు. అలాగే సాయంత్రం ఈ సమయంలో మీ ఒంటి మీద బంగారం వేసుకోకూడదు. ఈ నియమాలను పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాయంత్రము 5 నుండి 7 గంటల మధ్య సమయంలో బంగారాన్ని కొనుక్కున్న మీ శరీరంపై వేసుకున్న మీ ఇంట్లో అస్సలు కలిసిరాదు. డబ్బు పరంగా కూడా కష్టాలు ఏర్పడతాయి. బంగారం ఎప్పుడూ కూడా తాకట్టులోనే ఉంటుంది. మనలో చాలా మంది డబ్బు అవసరం వచ్చినప్పుడల్లా బంగారాన్ని తాకట్టు పెడతారు. అయితే బంగారాన్ని తాకట్టు పెట్టేటప్పుడు మంగళవారం కానీ గురువారం కానీ బంగారాన్ని తాకట్టు పెట్టకండి. ఈ రోజులలో బంగారాన్ని తాకట్టు పెట్టినట్లయితే మీ బంగారం ఎప్పుడూ కూడా తాకట్టులోనే ఉండిపోతుంది. బంగారం విడిపించడం కష్టమైపోతుంది. అలాగే రాత్రి సమయంలో మీ బంగారపు ఆభరణాలను ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే రాత్రి సమయంలో బంగారాన్ని బహుమతిగా ఇవ్వకూడదు. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మీ బంగారాన్ని ఎప్పుడు మంచం మీద కూడా పెట్టకండి. మంచం మీద బంగారం పెడితే ఆ బంగారం మీ ఇంట్లో నిలవదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బీరువాలో ఉన్న బంగారాన్ని తీసేటప్పుడు కుడి చేతితోనే తీయాలి, ఎడమ చేతితో అస్సలు తీయకూడదు. కుడి చేతితో బంగారాన్ని తీసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అలాగే మీరు బంగారం కొనేటప్పుడు మీ జన్మ నక్షత్రం ఉన్న రోజున బంగారాన్ని కొనుక్కోండి. మీ ఇంట్లో పిసరంత బంగారం ఉన్నా సరే ఆ బంగారము కొండంత కావాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా బుధవారము, గురువారము, అలాగే శుక్రవారము ఈ 3 రోజులలో మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని మీరు ధరించండి. ఈ 3 రోజులలో స్త్రీలు బంగారం వేసుకుంటే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. శుక్రవారము అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి శుక్రవారం రోజున మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని ఆవు పాలతో శుద్ధి చేసుకొని ఆ బంగారాన్ని స్త్రీలు ధరించినట్లయితే మీ ఇంట్లో నిండుగా బంగారం ఉంటుంది. లక్ష్మీదేవి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. మీరు ఎప్పుడైనా సరే బంగారాన్ని కొన్నప్పుడు కొత్త బంగారాన్ని ఆవు పాలలో ముంచి శుభ్రం చేసుకోండి. మీరు కొత్త బంగారాన్ని కొనుక్కున్నప్పుడు ఈ విధంగా చేసినట్లయితే మీకు బంగారం కొనుక్కునే యోగము అనేది పెరుగుతూ వస్తుంది. తరచుగా బంగారాన్ని కొంటూనే ఉంటారు. మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని ఎప్పుడూ కూడా డబ్బుల పక్కన దాచిపెట్టకూడదు. డబ్బులు మరియు బంగారాన్ని ఒకే చోట మీ బీరువాలో భద్రపరచకూడదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అని కోరుకుంటూ ఉన్నట్లయితే ఉదయము నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని లక్ష్మీదేవిని స్మరించుకోండి. ప్రతిరోజు కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీకు తప్పకుండా లభిస్తాయి. తాకట్టులో ఉన్న మీ బంగారము త్వరలో బయటకు వస్తుంది. తాకట్టులో ఉన్న బంగారాన్ని త్వరగా విడిపించాలి అని కోరుకునేవారు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ నెయ్యిలో 2 లవంగాలను వేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే తాకట్టులో ఉన్న మీ బంగారము తొందరగా మీ ఇంటికి తిరిగి వస్తుంది. అలాగే ఏదైనా ఒక గురువారం రోజున అరటి చెట్టుకు నీళ్లు పోసి అరటి చెట్టు కింద దీపం వెలిగించినట్లయితే మీరు బంగారం కొంటూనే ఉంటారు. మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మీ చేతికి దేవుడు ఉంగరం ఉన్నట్లయితే భోజనం చేసేటప్పుడు మాత్రము దేవుడు ఉంగరాన్ని తీసేసి భోజనం చెయ్యాలి. ఎందుకంటే మనం భోజనం చేసేటప్పుడు దేవుని ఉంగరానికి ఎంగిలి అంటుతుంది. అలా అంటితే మహాపాపంగా పరిగణించబడుతుంది. బంగారం విషయంలో ఈ నియమాలను పాటిస్తూ ఉన్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలిగి బంగారం కొంటూనే ఉంటారు. ఇక మనలో చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. ఒక ఇల్లు కట్టుకోవాలని, ఒక స్థలం కొనుక్కోవాలని ఆశ అందరికీ ఉంటుంది. గృహయోగం కావాలి అని అనుకునేవారు ఆ పరమేశ్వరుడికి జాజి పూలతో పూజ చేసినట్లయితే, మీకు వీలైనంత ఎక్కువగా జాజి పూలతో శివుడిని పూజించినట్లయితే శివానుగ్రహంతో త్వరలోనే మీరు ఇల్లు కట్టుకుంటారు. ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలి అని భగవంతుడికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఉన్న ఒక రాయిపై మరొక రాయిని పేర్చి దేవుడికి మొక్కితేనే చాలు, మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుంది. మీ ఆస్తులు అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. మనలో చాలా మందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టితో చేయించిన కుండను తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోనికి అధికంగా డబ్బు వస్తుంది. దీనితో మీ ఇంటి కల, సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటి ముందుకి పక్షులు వస్తే వాటికి బియ్యపు గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల యొక్క అనుగ్రహం పడుతుంది. మీ ఇంట్లో ఏ కష్టాలు కూడా లేకుండా సుఖ సంతోషాలతో మీరు జీవిస్తారు. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలి అంటే ప్రతి మంగళవారం రోజు కూడా, మంగళవారము చాలా శక్తివంతమైనది. ఆ రోజున యక్షిణీ దీపాన్ని వెలిగించండి. 9 మంగళవారాల పాటు ఈ దీపాన్ని వెలిగించండి. మీ సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. అలాగే ప్రతి మంగళవారం రోజున కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే భూములు కొనే అవకాశాలు ఉంటాయి. స్త్రీలు చీర కట్టుకుని పూజ చేసుకుంటే ఆ పూజకు రెట్టింపు పుణ్య ఫలితాలు లభిస్తాయి. మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. ఇక చాలా అప్పుల బాధలు, విపరీతమైన అప్పుల బాధలతో బాధపడేవారు అప్పుల బాధలు తీర్చుకోవాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వలన మీ ఇంట్లో డబ్బు సమస్యలు అధికమైపోతాయి. ప్రతి స్త్రీ కూడా సుమంగళిగా ఉండాలి అని కోరుకుంటుంది. మీ భర్త నిండు నూరేళ్లు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ ఉండాలి అంటే ప్రతి శుక్రవారము కూడా స్త్రీలు ఇంట్లో పూజ చేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీ కటాక్షంతో పాటుగా అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.